మహేష్ అభిమానులపై సీరియస్ అవుతూ ఉన్నారట డైరెక్టర్ రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. రాజమౌళి సూపర్ స్టార్ మహేష్ బాబు సినిమాని ఎందుకింత రహస్యం? ఏముంది అందులో? లక్షలాది మంది ఎదురు చూస్తున్నారు కదా, ఒకే ఒక్క ముక్క చెప్తే సరిపోతుంది కదా అంటూ మాట్లాడుకొస్తున్నారట నెటిజన్స్. ఫస్ట్ లుక్ అయితే అడగలేదు, ఓ స్టిల్ మాత్రమే. ఆ మాత్రం దానికి కూడా అంత బెట్టు ఎందుకు? హైప్ కోసం ఇదంతా చేస్తారు అనుకుందాం. ఇప్పటికే బోల్డంత హైప్ ఉంది కదా. రాజమౌళి సినిమాలకు ప్రచారం అక్కర్లేదు. అదేవిధంగా సూపర్ స్టార్ సినిమాలకు కూడా మరి అసలే అక్కర్లేదు. అభిమానులే ఆ సినిమాను మోసేస్తారు. బాహుబలి టూ ప్రచారానికి అస్సలు ఖర్చు పెట్టలేదు రాజమౌళి. మహేష్ బాబు సినిమా కూడా ఆ ఖర్చు అక్కర్లేదు. ఎటొచ్చి ప్రేక్షకులు కోరుకుంటుంది ఓ చిన్న క్లారిటీ ఇస్తే చాలు, మరో చిన్న అప్డేట్ ఇస్తే అంతే కదా చాలు అని అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారట. దానికి అంత సస్పెన్షన్ ఎందుకు, ఇందులో అంత రహస్యం ఏముంది అంటూ కూడా మాట్లాడుకొస్తున్నారు. మహేష్ బాబు రాజమౌళి తీయబోయే పూజ ఈరోజే ఉందని చెప్పుకొచ్చారంటే గేమ్ చేంజర్ ఆడియో లాంచ్లో మరి రామ్ చరణ్ రావడంతో ఆ ఆడియో లాంచ్లో ప్రతి ఒక్కరూ ప్రశ్నించారట. మహేష్ బాబు సినిమా ఎప్పుడు ప్రారంభమవుతుందని చెప్పడంతో ఇక నేను ఆయుధ పూజ వదిలేసుకొని మరీ ఈ సి యొక్క ఆడియో లాంచ్కు రావడం జరిగింది గేమ్ చేంజర్ అంటూ కూడా మాట్లాడుకొచ్చారంట. అంటే మరి ఈరోజే ఆయుధ పూజ అని కూడా చాలామంది మాట్లాడుకొస్తున్నప్పటికీ కూడా అభిమానులను ఇసికించొద్దు అంటూ మాట్లాడారట రాజమౌళి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.